మజ్జిగ జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పర్వతరెడ్డి జన్మదిన వేడుకలో నెల్లూరు నగరంలోని గుప్తా పార్క్ సెంటర్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా మహిళలకు దానంతో పాటు సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు అంతకుముందు కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు గత ఒక సంవత్సరం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ఎదురు తగ్గినాం ఏ కార్యక్రమానికి పెళ్లి కూడా మన వేల మంది ముందుకు వచ్చి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకు వచ్చి పనిచేస్తా ఉన్నారు చాలా సంతోషంగా మరి రోజు నా ప్రధానంగా ఇప్పుడు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు పరిస్థితి ఈరోజు చాలా చక్కగా ఇక్కడ సేవా కార్యక్రమాలు ఇందులో భాగంగా వస్త్రదానం కానీ అన్నదానం కానీ దాంతో పాటు కొన్ని టెంపుల్స్ కానీ మసీదులు కానీ చర్చిలు కానీ వాళ్ళన్నింటి కూడా ప్రేయర్స్ చేయడం నేను అంతా కూడా వర్తం చేస్తా ఉన్నాను దీనింతా నేను సంతోషంగానే భావించేట్లా నేను ఒక బాధ్యతగా తీసుకుంటాను ఎప్పుడైతే ఇక్కడ ఈ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంకా నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కానీ జనసేన గారు కానీ లేదా నా కానీ ఈ నమ్మకంతో ముందుకు వస్తూ ఉన్నారు ఆ ప్రస్తుత వారికి అండగా నిలబడడం కానీ మరింత రాబోయే మూడు లేదా నాలుగు సంవత్సరాలు ఎలక్షన్స్ ఇచ్చే దాకా కూడా ప్రతిపక్ష వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా పార్టీ అండగా ఉండడం కానీ ఆ పార్టీని ముందుకు తీసుకోవాలి కానీ తప్పకుండా చేయడం కూడా జరుగుతుంది అలానే ఈ రోజు ఎవరైతే పార్టీ కోసం ఈ ప్రతిపక్షంలో ఎంత హింస పెడతా ఉన్నా కూడా అధికార పార్టీ ఈరోజు పార్టీకి కష్టకాలంలో ఎవరైతే పనిచేస్తా ఉన్నారో ఏ అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా వీళ్ళందరికీ కూడా గౌరవం ఉండడంతో పాటు వారందరూ కూడా ఒక స్థాయిలో పెడతారు కానీ కొంత శాతం కూడా ప్రయత్నించడం జరిగింది ఈ రోజు ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆ లీడర్ ఎమ్మెల్సీ తనవతి చంద్రశేఖర్ రెడ్డి మరియు నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ ఇన్ఛార్జ్ పత్రిక సందర్భంగా ఎర్లీ మార్నింగ్ బలకాయలు అందరూ వైఎస్ఎల్సి కార్యకర్తలు అందరూ యాభై మూడు గుడులు యాభై మూడు టెంపుల్స్ తిరిగి ఐదు వందల ముప్పై టెంకాయలతో పూజా కార్యక్రమం నిర్వహించి మధ్యాహ్నం కుంతా పార్క్ నందు ఐదు వందల ముప్పై మందికి ఐదు వందల ముప్పై మందికి వస్త్రదానం చేయడం జరిగింది అలాగే యాభై కిలోల గజమాలతో సత్కరించడం జరిగింది సార్ మా సార్ ఇంకా ఎన్నో ఉన్నత పనులు అధిరావించాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన ఆ బాగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ లీడర్స్ కానీ ఎంతో కష్టపడి ఉదయా నాలుగు నా నుంచి పనిచేశారు వాళ్ళందరికీ తెలుసుకుంటూ తెలవచుకుంటారు అందరికీ నమస్కారం ఒక నమ్మకం అంటే మా నెల్లూరు సిమ్మపురి తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ పర్వతరేని రేని చంద్రశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు యూత్ ఐకాన్ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మజ్జిక జయకృష్ణారెడ్డి పిలుపు మేరకు ఆయన పిలిపే ప్రపంచంగా యువతంతా కూడా ఇది ఒక సెలబ్రేషన్ గా ఇక్కడ అంగరంగ వైభవంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సారికి మేమందరం కూడా హ్యాపీ బర్త్డే సార్ మోర్ హ్యాపీ మీలాంటి నాయకుడు మాకు కావాలి సార్ మీరంటే ఒక భరోసా ఒక నమ్మకం జగన్ అన్న నాయకుడిగా ఆయన వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు సార్ సార్ మరిన్ని పదవులు అనుభవించాలి మనసుఫూర్తి కోరుకుంటూ సార్ పత్రిక సందర్భంగా ముప్పై మంది మంది ప్రధాన అదేవిధంగా ఐదు ముప్పై మందికి స్పష్టభాన్ని చేయడం జరిగింది కావున ఆ సార్ మరిన్ని పూర్తి జరుపుకోవాలని అలాగే మరిన్ని పదవులు ఆధ్వరించాలి మనస్ఫూర్తి కోరుకుంటూ